ఇప్పటి వరకు సేకరించిన కామకాయన గోత్రంలో ఉన్న ఉపకులాలు, ఇంటిపేర్ల సంఖ్య. ఆరామ ద్రావిడులు 1 ఇంటిపేరు. ఆరువేల నియోగులు 3 ఇంటిపేర్లు. కరణకమ్మ నియోగులు 4 ఇంటిపేర్లు. కరణకమ్మ వైదికులు 4 ఇంటిపేర్లు. కరణకమ్మ వ్యాపారులు 8 ఇంటిపేర్లు. కరణకమ్మలు 11 ఇంటిపేర్లు. కాన్వేయులు 1 ఇంటిపేరు. గోల్కొండ వ్యాపారులు 1 ఇంటిపేరు. తెలగాన్యులు 8 ఇంటిపేర్లు. ద్రావిడులు 1 ఇంటిపేరు. బడగనాడు కన్నడులు 2 ఇంటిపేర్లు. బడగల కన్నడులు 2 ఇంటిపేర్లు. మాధ్వ నియోగులు 1 ఇంటిపేరు. మాధ్వులు 14 ఇంటిపేర్లు. ములకనాట్లు 2 ఇంటిపేర్లు. వెలనాటి నియోగులు 1 ఇంటిపేరు. వెలనాటి వైదికులు 7 ఇంటిపేర్లు. వైఖానసులు 3 ఇంటిపేర్లు. శైవులు 2 ఇంటిపేర్లు. స్మార్థ వైదికులు 1 ఇంటిపేరు. స్మార్థులు 2 ఇంటిపేర్లు. ఇప్పటి వరకు సేకరించిన కామకాయన గోత్రంలో ఒకే ఇంటిపేరుతో ఉన్న ఉపకులాలు. ఇంటిపేరు కొక్కొండ, కరణకమ్మ నియోగులు. కామకాయన గోత్రం. ఇంటిపేరు కొక్కొండ, కరణకమ్మ వ్యాపారులు. కామకాయన గోత్రం. ఇంటిపేరు కొక్కొండ, గోల్కొండ వ్యాపారులు. కామకాయన గోత్రం. ఇంటిపేరు కోనభట్ల, కరణకమ్మ నియోగులు. కామకాయన గోత్రం. ఇంటిపేరు కోనభట్ల, కరణకమ్మ వ్యాపారులు. కామకాయన గోత్రం. ఇంటిపేరు కాసుల్నాటి, కరణకమ్మ నియోగులు. కామకాయన గోత్రం. ఇంటిపేరు కాసుల్నాటి, వెలనాటి వైదికులు. కామకాయన గోత్రం. ఇంటిపేరు పుల్లకవి, కరణకమ్మ నియోగులు. కామకాయన గోత్రం. ఇంటిపేరు పుల్లకవి, కరణకమ్మ వ్యాపారులు. కామకాయన గోత్రం. ఇంటిపేరు తాటికొండ, కరణకమ్మ వ్యాపారులు. కామకాయన గోత్రం. ఇంటిపేరు తాటికొండ, కరణకమ్మలు. కామకాయన గోత్రం. ఇంటిపేరు కాసులనాటి, కరణకమ్మలు. కామకాయన గోత్రం. ఇంటిపేరు కాసులనాటి, వెలనాటి వైదికులు. కామకాయన గోత్రం. ఇంటిపేరు ఇనుగంటి, తెలగాన్యులు. కామకాయన గోత్రం. ఇంటిపేరు ఇనుగంటి, మాధ్వులు. కామకాయన గోత్రం. ఇంటిపేరు కొలచల, తెలగాన్యులు. కామకాయన గోత్రం.
intiperu కొలచల. ద్రావిడులు. కామకాయన గోత్రం. intiperu కొవ్వూరి. బడగనాడు కన్నడులు. కామకాయన గోత్రం. intiperu కొవ్వూరి. బడగల కన్నడులు. కామకాయన గోత్రం. intiperu జిక్కి. శైవులు. కామకాయన గోత్రం. intiperu జిక్కి. స్మార్థులు. కామకాయన గోత్రం. ఇప్పటి వరకు సేకరించిన కామకాయన గోత్రంలో ఉన్న ఇంటిపేర్లు, ఉపకులాలు. ఇప్పటి వరకు సేకరించిన కామకాయన గోత్రంలో ఉన్న ఆరామ ద్రావిడులు ఇంటిపేర్లు. చల్లపెళ్ళ. ఇప్పటి వరకు సేకరించిన కామకాయన గోత్రంలో ఉన్న 6000 నియోగులు ఇంటిపేర్లు. జల్లేళ్లమూడి, జిల్లేళ్లమూడి, వినుకొండ. ఇప్పటి వరకు సేకరించిన కామకాయన గోత్రంలో ఉన్న కరణకమ్మ నియోగులు ఇంటిపేర్లు. కొక్కొండ, కోనభట్ల, కాసుల్నాటి, పుల్లకవి. ఇప్పటి వరకు సేకరించిన కామకాయన గోత్రంలో ఉన్న కరణకమ్మ వైదికులు ఇంటిపేర్లు. భవానిభట్ల, మంచి, మేడవరం, మురుకుట్ల. ఇప్పటి వరకు సేకరించిన కామకాయన గోత్రంలో ఉన్న కరణకమ్మ వ్యాపారులు ఇంటిపేర్లు. కొక్కొండ, కోనంభట్ల, కోనభట్ల, చెన్నుభట్ల, చెమ్మాని, తాటికొండ, తుంగకుర్తి, పుల్లకవి. ఇప్పటి వరకు సేకరించిన కామకాయన గోత్రంలో ఉన్న కరణకమ్మలు ఇంటిపేర్లు. కాసులనాటి, చుండి, డేరం, డేరము, తాటికొండ, పోలేపల్లి, భవానీ, మేడవరపు, మలకపట్టం, మలకపట్నపు, శ్రీరామకవచం. ఇప్పటి వరకు సేకరించిన కామకాయన గోత్రంలో ఉన్న కాన్వేయులు ఇంటిపేర్లు. మూలవీసాల. ఇప్పటి వరకు సేకరించిన కామకాయన గోత్రంలో ఉన్న గోల్కొండ వ్యాపారులు ఇంటిపేర్లు. కొక్కొండ. ఇప్పటి వరకు సేకరించిన కామకాయన గోత్రంలో ఉన్న తెలగాన్యులు ఇంటిపేర్లు. ఇనుగంటి, కొలిక్లూన, కొలచిన, కొలచల, గాయత్రి, గుండు, గుండుగొలను. మహాభాష్యం. ఇప్పటి వరకు సేకరించిన కామకాయన గోత్రంలో ఉన్న ద్రావిడులు ఇంటిపేర్లు. కొలచల. ఇప్పటి వరకు సేకరించిన కామకాయన గోత్రంలో ఉన్న బడగనాడు కన్నడులు ఇంటిపేర్లు. కొవ్వూరి, కోవూరి. ఇప్పటి వరకు సేకరించిన కామకాయన గోత్రంలో ఉన్న బడగల కన్నడులు ఇంటిపేర్లు. కొవ్వూరి, కొవ్వూరు. ఇప్పటి వరకు సేకరించిన కామకాయన గోత్రంలో ఉన్న మాధ్వ నియోగులు ఇంటిపేర్లు. చిత్తి. ఇప్పటి వరకు సేకరించిన కామకాయన గోత్రంలో ఉన్న మాధ్వులు ఇంటిపేర్లు. ఇనుగంటి, చింతామణిభట్ల, దోల్తాబాద, దౌల్తాబాద, దోల్తాసాద, ద్వాదశి, పాణ్యముప్పు, ప్రమేయ, పుత్తిగ, పుత్తిగే, బెంగుళూరి, బెంగుళూరు, మంగళగిరి, మనూరు. ఇప్పటి వరకు సేకరించిన కామకాయన గోత్రంలో ఉన్న ములకనాట్లు ఇంటిపేర్లు. పుష్టి, వాచస్పతి. ఇప్పటి వరకు సేకరించిన కామకాయన గోత్రంలో ఉన్న వెలనాటి నియోగులు ఇంటిపేర్లు. డేగనచేతపూడి. ఇప్పటి వరకు సేకరించిన కామకాయన గోత్రంలో ఉన్న వెలనాటి వైదికులు ఇంటిపేర్లు. కోనంభొట్ల, కాసులనాటి, కాసుల్నాటి, ఢిల్లీ, దేవులపల్లి, గ్యారం, పంగునూరి. ఇప్పటి వరకు సేకరించిన కామకాయన గోత్రంలో ఉన్న వైఖానసులు ఇంటిపేర్లు. డింగరి, డింగరు, తట్టా. ఇప్పటి వరకు సేకరించిన కామకాయన గోత్రంలో ఉన్న శైవులు ఇంటిపేర్లు. జిక్కి, జక్కి. ఇప్పటి వరకు సేకరించిన కామకాయన గోత్రంలో ఉన్న స్మార్థ వైదికులు ఇంటిపేర్లు. కొలిచల. ఇప్పటి వరకు సేకరించిన కామకాయన గోత్రంలో ఉన్న స్మార్థులు ఇంటిపేర్లు. జక్కి, జిక్కి. ఇప్పటి వరకు సేకరించిన కామకాయన గోత్ర ప్రవర వివరాలు. గోత్రం కామకాయన. త్రయార్షేయ ప్రవర, వైశ్వామిత్ర, దైవశ్రవస, దైవతరస. సూత్రం ఆపస్థంభ, బోధాయన, విభజన.